భారతదేశ చరిత్రలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ అంటే మనం సెమినార్లు పెట్టిన ప్లేస్ చుండూరు. ఇది గుంటూరు జిల్లాలో ఉన్న ప్లేస్. ఇది భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించిన ప్లేస్ ఇది. అది సరిగ్గా 1991 సంవత్సరంలో ఇక్కడ కులాల మధ్య పెద్ద గొడవ జరిగి అనేకులు చంపుకున్న ప్లేస్ ఇది. అందుకే దీన్ని రక్తక్షేత్రం, రణస్థలం అని కూడా దీనికి పేరు పెట్టారు. భారతదేశ చరిత్రలో రెండు సంఘటనలు. ఒకటి 1985లో కారంచేడులో భయంకర సంఘటన, ఆ దేశాన్ని కుదిపేసింది. అదే సేమ్ 1991లో ఈ చుండూరు అనే ప్రాంతం కూడా సంచలనం రేపి భారతదేశాన్ని కదపడమే కాదు, ఆ ఊరికి పోలీస్ స్టేషన్లు, కోర్టులు కూడా వచ్చేటి చేశాయి. అంత ఘోరమైనటువంటి చంపుకున్న ఊరు, కులాల మధ్య గొడవలు. అలాంటి ప్లేసులో ఈ బైబిల్ సెమినార్లు పెడతాం చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీకు తెలుసు కదా, ఈ వర్షాకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏర్పాటు చేసిన ఈ సంచలనాత్మకమైన సెమినార్లు వందల వేల మందికి ఎలా మేలు పొందాయో అవన్నీ కూడా ఈ వారంలో మనకు వీడియో చేస్తాను. బాపట్ల జిల్లా అండ్ చీరాల, శ్రీకాళహస్తి, మదనపల్లి, చిత్తూరు ఈ వర్షాకాలంలో, రాజమండ్రి, భద్రాచలం అండ్ హైదరాబాద్, ఇటు వచ్చేసి ఆలేరు అండ్ అరకులోయ, శ్రీకాకుళం, ఇంకా చాలా ప్రాంతాల్లో ఇవి ఏర్పాటు చేసాం. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ప్రభువు నాకు ఇచ్చిన కాన్సెప్టు ఆల్రెడీ మీకు తెలుసు, 28:19 మత్తయి, మీరు వెళ్ళి సమస్త జనులని శిష్యులుగా చేయండి అని చెప్పాడు కదా. ఆ ఉద్దేశంతోనే 10 ఏళ్ల నుంచి తెలుగు రాష్ట్రాల్లో సాగుతున్న ఈ ప్రభంజనం అనేక జిల్లా స్థాయిలే కాదు, మండల స్థాయి, తాలూకా స్థాయిలు కూడా వెళ్ళి వందలు వందలు కాదు వేల మంది సేవకుల్ని తర్ఫీదిచ్చాం. వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మీరు చూస్తున్నారు. అద్భుతమైన లోతైన సబ్జెక్టులు బాబురావు గారు మాకు టీచ్ చేశారు. అవి మా సేవకు చాలా ఉపయోగపడతాయి అని కూడా వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వటం చాలా సంతోషదాయకం. ఈ ప్లేస్లో చుండూరులో మరి తమ్ముడు పాస్టర్ పౌలు గారు ఇక్కడ సేవ చేస్తున్నారు. వారు హైందవ సాంప్రదాయంలో నుంచి ప్రభు నమ్ముకొని ఇక్కడ గంభీరమైన సేవ చేస్తున్న ఆ దైవజనుడి ద్వారా ఇక్కడ ఏర్పాటు చేశాం. ఆయన చక్కటి వర్క్ చేశాడు. ఇక్కడ చాలామంది వచ్చి పాస్టర్లు, ఎవాంజలిస్టులు, సువార్థికులు, ఎంప్లాయీస్ అండ్ లే పీపుల్, దేవుని సేవ ఇంకా బాగా చేయాలనే ఉద్దేశం కలవారు అనేకులు వచ్చి ఇక్కడ నేర్చుకుంటాం చాలా ఆశ్చర్యాన్ని ఇచ్చింది. తెలుగు రెండు రాష్ట్రాల్లో జరిగేటువంటి ఈ బైబిల్ సెమినార్ల ప్రభంజనం ఇది ఎందుకు ఇలా ప్రారంభించామంటే అనేకులు లోతైన సబ్జెక్ట్ తెలుసుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు నేర్చుకున్న సబ్జెక్టులని అనేకులకు చెప్పి ప్రభు కొరకు అనేక ఆత్మలు సంపాదిస్తారనే ఉద్దేశంతో ఇవి ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. ఈ సెమినార్ల ప్రభంజనం తెలుగు రాష్ట్రాల్లో జిల్లా స్థాయి హెడ్ క్వార్టర్లోనే కాకుండా తాలూకా స్థాయి, మండల స్థాయి కూడా వెళ్ళినట్లుగా మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రభు ప్రేరేపించబడిన వాళ్ళు ఈ పరిచర్యకి సహాయం చేస్తున్నారు. Thank you very much. మేము ఎప్పుడు డబ్బులు అడగం. గూగుల్ పే, ఫోన్పే ఎప్పుడు కూడా ఇవ్వను, మీకు తెలుసు. బైబిల్ సెమినార్సు ఈ వర్షాకాలంతో ఆపుతున్నాం. ఇప్పటికి చాలా ప్రాంతాల్లో పెట్టాం. ఎందుకంటే ముమ్మరమైన మీటింగ్స్ నాకు ఉంటూ కూడా ఈ వర్షాకాలంలో సెమినార్లు పెట్టాం. వర్షాకాలంలో కూడా ఫుల్ మీటింగ్స్. ఇప్పుడు నవంబర్ నుంచి ఇంకా ఆ మీటింగ్స్ నాకు ఎక్కువ అవుతాయి కాబట్టి ఇవి స్టాప్ చేయడం జరిగింది. ప్రార్థన చేయండి. నా ఆరోగ్యం కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. సెమినార్లు వచ్చే వర్షాకాలం మళ్ళీ ఏర్పాటు చేస్తాం. God bless you.